స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్లో మున్సిపల్ కమిషనర్ల రాష్ట్రస్థాయి వర్క్షాప్ విజయవాడలో జరిగింది ఈ వర్క్షాప్కు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి నారాయణ మున్సిపల్ ఉన్నతాధికారులతో సమీక్షించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మున్సిపల్ శాఖపై ప్రజల్లో సంతృప్తి శాతం పెరిగేలా కమిషనర్లు పనిచేయాలని పారిశుద్ధ్యం తాగునీరు స్ట్రీట్ లైట్లు రోడ్లు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని పేదలను ఇబ్బంది పెట్టకుండా పన్నులు వసూలు చేయాలని ఆయన పేర్కొన్నారు గతేడాది కంటే ఈసారి పన్నుల వసూళ్లు ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కువగా చేసినందుకు అభినందనలు తెలిపారు మీకు అందరికీ తెలుసు ఇంకొక రెండు ఉంటే ఇరవై ఆరు ఉన్నా కూడా పనిచేసే శక్తి ఉన్నటువంటి వ్యక్తి కాలమే మన మున్సిపల్ దేశంలోనే ఓటింగ్ జరుగుతుంది హెచ్ఓడి సో అంత ప్రాధాన్యత డౌన్లోడ్ చేసుకున్న మా మున్సిపల్ మీరు యాక్చువల్గా ఈరోజు ఈ సంవత్సరం ట్యాక్సెస్ గత సంవత్సరాల కంటే గ్రాస్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసేందుకు నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను ఎందుకంటే మున్సిపాలిటీస్ అంటే అవి స్వయం పరిపాలన వాటికి కావాల్సిన ఇన్కమ్ని అవే సమకూర్చుకొని కౌన్సిల్ లో పెట్టుకొని రిజల్యూషన్ పాస్ చేసుకుని ఎక్స్పెడిచర్ చేయటం ప్రజల అవసరాలను బట్టి కలెక్షన్స్ మనం చేయలేం ఎప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సపోర్ట్ చేస్తారు కానీ డే టు డే రన్నింగ్ కి చిన్న చిన్న ఎస్టాబ్లిష్మెంట్ కి ఎక్కడికక్కడ మున్సిపాలిటీస్ చేసుకోవాలి చేసుకోవాలంటే ఖచ్చితంగా ట్యాక్స్ రావాలి నేను మంత్రి అయినా నెల్లూరు నుంచి ఎమ్మెల్యే నేను ఫస్ట్ అక్కడ కూర్చోంగానే ఇక్కడ గారు ఉన్నారు సూర్య గారు నేను ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసింది కలెక్షన్ ఇదే నిన్న కూడా రివ్యూ చేసి వచ్చాను వాడితో నిన్న కూడా మీ రన్నింగ్ ఎక్స్పెండేచర్ ఎంత మీ కలెక్షన్ ఎంత క్యాపిటల్ ఎక్స్పెండేచర్కి ఎంత మిగుతుంది నేను వాళ్ళతో డిస్కస్ చేసింది హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ క్రో సుమారుగా నెల్లూరులో రన్నింగ్ ఎక్స్పెండిచర్కి అవుతుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటారు హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ క్రోర్స్ వాళ్ళ కలెక్షన్ ఈ రన్నింగ్ ఎక్స్పెండిచర్ పోగా రెవెన్యూ ఎక్స్పెండిచర్ పోగా అరౌండ్ ఫార్టీ క్రోర్స్ మిగుతుంది వాళ్ళకి ఆ ఫార్టీ ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టచ్చు ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఇప్పుడు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా కానీ లేదు అమృత స్కీమ్ ద్వారా కానీ ఇలా అంటే అదర్ స్కీమ్స్ ద్వారా కొంత మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తుంది బట్ రన్నింగ్ ఎక్స్పెండేచర్ డే టు డే జరిగే ఎక్స్పెండేచర్ కొన్ని కొన్ని క్యాపిటల్ ఎక్స్పెండేచర్ ఖచ్చితంగా కలెక్షన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ కలెక్షన్స్ ఏం చేయలేము మీ అందరూ చెప్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే శాఖలో నేను మంత్రిగా ఉంటే ఒక్క సంవత్సరం కూడా ట్యాక్స్లు పెంచాల ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం కూడా ట్యాక్స్లు పెంచాల కానీ లీకేజీలు అరికట్టాం లీకేజీలు అరికట్టాం ఎవరైతే ట్యాక్స్లు కట్టలేదో వాళ్ళందరి దగ్గర కట్టించాం అండర్ అసెస్మెంట్లన్నీ రెగ్యులైట్ చేసాం అసెస్మెంట్ చేసాం దానివల్ల ఏడు వందల కోట్లు పెరిగింది కనుబాగారు కమిషనరు స్పెషల్ డ్రైవ్ పెట్టి అండర్ అసెస్మెంట్స్ అసెస్మెంట్ చేసుకుని వాళ్ళవి ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు లేదా ఏదైనా ఇచ్చిన బిల్డింగ్స్ వల్ల కానీ అవన్నీ రెగ్యులేట్ చేయటం వల్ల ఏడు వందల కోట్ల రూపాయలు పెరిగింది ఎప్పుడైతే అది పెరిగిందో ఇంక అసలు ఐదు సంవత్సరాలు నేను ఒక్క పైసా పెంచాల ఎవరి ఇయర్ ఫైవ్ పర్సెంట్ మేస్తామని జీవో ఇస్తామని కూడా ఏడు వందలు పెరిగింది కదా ఇంకా అవసరం లేదని అయితే అప్పుడు ఖజానా బాగానే ఉండింది రాష్ట్ర ఖజానా బాగానే ఉండింది బడ్జెట్ బాగానే ఇచ్చారు మంత్రిగా నా చేతిలోనే దాదాపు పదిహేను వందల కోట్లు ఫ్రీడమ్ ఉండేది ఏడు వందల యాభై కోట్లు ఎస్సీ ఫండ్ ఉండేది దాదాపు రెండు వందల యాభై కోట్లు ఎస్సీ ఫండ్ ఉండేది కానీ ఇప్పుడు అవన్నీ లేవు కారణం ఏంటంటే ఏదైతే ఈరోజు వచ్చిన డబ్బులన్నీ ఎక్కువగా రీపేమెంట్కి ఇంట్రెస్ట్కి పే చేయాల్సి వస్తుందో బడ్జెట్లో గా పెట్టారు కాబట్టి మన మున్సిపాలిటీలో మన కలెక్షన్స్ మనమే చేసుకోవాలి నేను నెల్లూరు పోయినప్పుడల్లా నెల్లూరు మున్సిపల్ కమిషన్ గారు ఒకటే మాట్లాడుతుంటా కలెక్షన్ ఎంత వచ్చింది ఈ వీక్ ఆల్మోస్ట్ వీ వీక్ పోతున్నా ప్రతి వారం నేను అడిగే కలెక్షన్ ఎంత వచ్చింది ఎంత రావాలా అండర్ అసెస్మెంట్ ఎన్ని కలెక్ట్ చేశారు అసలు అసెస్మెంట్లో రానివి ఎన్ని కలెక్ట్ చేశారు ఇదే డిస్కషన్ చేసేది అందువల్ల ఆల్ కమిషన్స్కి నేను స్పెసిఫిక్గా చెప్తున్నా మీరు ఐదు వందల కోట్లు ఆల్టుగెదర్ ఎక్స్ట్రా చేశారు ఐ వెరీ హ్యాపీ బట్ కట్టాల్సిన వాళ్ళందరూ ట్యాక్స్ కట్టాలి ఎందుకంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తున్నావు ఒక వంద మంది కట్టి పది మంది కట్టలేదంటే ఆ పది మంది కూడా ఈ యొక్క వంద మంది మీద వేయాలి బడ్డలు మనం కాబట్టి పబ్లిక్ మనం ఇచ్చే సర్వీస్ వాడుకునేటప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది అటువంటిప్పుడు పేదలు నిరుపేదలు ఇబ్బంది పెట్టద్దు అది కూడా కొద్దిగా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా టైం ఇస్ చేయండి టైం ఇస్ నేను ఇల్లు అయితే ఎలక్ట్రిసిటీ కట్ చేయించాను నేను కమిషనర్కి ఏం చెప్పానంటే పేమెంట్స్ హైయెస్ట్ లోయెస్ట్ తీయండి ఒక టాప్ హండ్రెడ్ ఎక్కువ పేమెంట్స్ ఎవరు కట్టాలో ఆ వంద ఇల్ ఐడెంటిఫై చేయండి వాళ్ళ ఇంటికి పంపించి పాలిష్డే చెప్పన్న ఏమండి మీరు కట్టాలా ప్రాపర్ ట్యాక్స్ కట్టాలా వాటర్ ట్యాక్స్ కట్టాలా మీకు టైం ఇస్తున్నా పది రోజులు కట్టండి లేదంటే కరెంట్ కట్ చేస్తాం నేను ఎమ్మెల్యే నేనే చెప్పాను చెప్పించాను చక్కగా కొంత కరెక్ట్ చేశారు వెంటనే వచ్చి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కట్టి సార్ పదిహేను రోజులు టైం ఏంటి రోజులు టైం ఏంటి తీసుకున్నారు తప్పదు నీకు నేను ఒకటి చెప్తున్నాను మున్సిపాలిటీలో జనరల్గా పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సాలిడ్ వేస్ట్ అంటే ప్రతిరోజు ఇంట్లో వచ్చే చెత్త యూరోస్ కాలేజ్ క్లియర్ చేయాలి కోరుకుంటారు అసలు రెండు రోజులు చేయకుండా ఉంటే ఇట్స్ ప్రాబ్లం సో సాలిడ్ వేస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అందుకని నేను యాక్చువల్గా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కూడా చెప్పేది ఏంటంటే మీరు కాంపాక్ట్లు కొనండి స్వీపింగ్ మిషన్ కొనండి ఫిఫ్టీ పర్సెంట్ మీ స్పందర్ చేయండి ఫిఫ్టీ పర్సెంట్ మున్సిపాలిటీస్ బేర్ చేసుకోవాలండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఆ విధంగా వాళ్ళు కూడా కాంపాక్టర్లు స్విమ్మింగ్ మిషన్ కొట్టున్నారు దాన్ని కూడా ఎవరెవరికి ఎన్ని కావాలో ఏం కావాలో తీసుకోమన్నారు ఫిఫ్టీ పర్సెంట్ అడ్వైజ్ చేస్తారు ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఫ్యూచర్లో మెకనైజర్ రావాలి మనుషులు తీయటం చేయటం అనేది పోవాలి డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మెకనైజర్ నేనండి యాక్చువల్గా లాస్ట్ పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అనేక కంట్రీస్ అమరావతి రాజధాని కోసం తిరిగారు అమరావతి రాజధాని కోసం ప్రపంచంలో బెస్ట్ కంట్రీస్ అక్కడ పోయినప్పుడల్లా వన్ డే ఐ స్పెండ్ మున్సిపాలిటీ అక్కడ ఉన్న కార్పొరేషన్స్ మెట్రో సిటీస్ పోవటం వాళ్ళ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ వాళ్ళ లైట్ సిస్టమ్ వాళ్ళ రోడ్లు పార్టీ వే స్టడీ చేసాము మొన్న ఈ మధ్య ప్రయాగరా పోయినా అక్కడ కూడా మున్సిపాలిటీకి పోయి హాఫ్ డే స్పెండ్ చేసి వచ్చాను మొన్న బెంగళూరు పోయాం సిఆర్ అయిపోయింది మీద పోయినా అక్కడ వాళ్ళ మున్సిపల్ ఆఫీసర్ కూర్చొని ఒక ఫోర్ అవర్స్ వాళ్ళతో వాళ్ళ సాలిడ్ వేస్ట్ అయ్యింది లిక్విడ్ వేస్ట్ ఈ రెండే ఎందుకంటే పబ్లిక్ ఫస్ట్ కోరుకునేది సాలిడ్ వేస్ట్ రెండోది లిక్విడ్ వేస్ట్ వాళ్ళెల్లో వాడుకునే వాటర్ కిచెన్ కావచ్చు బాత్రూమ్ కావచ్చు టాయిలెట్స్ కావచ్చు అది ఎప్పటికప్పుడు బయటకు పోవాలి పాకుంటే దమలు తయారవుతాయి అనేక జబ్బులు వస్తాయి కాబట్టి మీ ఫస్ట్ ప్రయారిటీలో సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ తర్వాత డ్రింకింగ్ వాటర్ చక్కగా మంచి డ్రింకింగ్ వాటర్ ఉంటాం తర్వాత లైట్స్ రోడ్స్ ఇవి మీరు ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోండి వచ్చిన డబ్బులతో బిల్డింగ్లు కట్టేసి అవి కట్టేసి ఇవి కట్టేసేసి అసలు పనులు చేయకుండా కాకుండా వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి తిరుపతి ఉంది తిరుపతి అర్బరా తీసుకుంటే బిల్డింగ్ కట్టేసి డబ్బులన్నీ దాన్ని ఖర్చు పెట్టేసి బ్యాంక్ అప్పగారు విశాఖపట్నం అర్బా దాటి ఉంది వాళ్ళు బిల్డింగ్ కట్టేసేసి దాదాపు డబ్బులన్నీ దాన్ని దార పోసేసి వాళ్ళు పిపీ వాళ్ళకి పోయింటే ఫిఫ్టీ పర్సెంట్ బిల్డింగ్ వచ్చేది ఎందుకంటే అక్కడక్కడ ఎమ్మెల్యే సార్ మాకు ఒక బిల్డింగ్ కట్టుకుంటాను డబ్బులు వింటున్నారు నేను చాలా క్లియర్గా చెప్తాను ఎమ్మెల్యేలకి రాబోయే రెండు సంవత్సరాల్లో బిల్డింగ్లు కట్టేది లేదు సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ డ్రింకింగ్ వాటర్ ఆ తర్వాత లైట్స్ రోడ్స్ వీటికి నేను స్వచ్ఛ ఆంధ్ర నుంచి కూడా కాంపాక్టర్స్ స్వీపింగ్ మిషన్స్ అరేంజ్ చేస్తున్నాం ఒకటి చూడండి లెగసీ ఏదైతే ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీ ఉందో దాన్ని క్లీన్ చేయడానికి ఎండి గారు మేము సి అందరు కూర్చొని కూర్చొని ఒక ప్లాంట్గా పిలిచాము అది కూడా మంచి కంపెనీలకు ఇచ్చాము అది కూడా కండిషన్ పెట్టాను అక్టోబర్ రెండు లోపల కానీ కంప్లీట్ చేస్తే టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇన్సిడెంట్ ఇచ్చేదట్టుగా చేయలేకపోతే ట్వంటీ పర్సెంట్ కటింగ్ పెట్టాను ట్వంటీ పర్సెంట్ కటింగ్ అది కంప్లీట్ చేయాలా మీరు అందరూ దాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా సేమ్గా అక్టోబర్ రెండుకి అది కంప్లీట్ చేయమని ఆదేశించారు నేనైతే ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేను ఆ ఏజెంట్స్తో మాట్లాడుతూ ఫోటోలు తెప్పిస్తాను దాన్ని మీరు కొద్దిగా స్పెషల్గా ట్రై చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా అదేవిధంగా ఏ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కానీ తర్వాత అమృత్ కానీ ఈ రెండు స్కీమ్స్ కూడా తొందరలో టెండర్లు పిలుస్తున్నాం అవి కూడా వేగవంతంగా జరుగుతాయి తర్వాత డాక్స్ మన మధ్య గుంటూరులో ఒక బాబు చనిపోయాడు చాలా చాలా బాధాకర విషయం అది నిజంగా కరెక్ట్ కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు ఐదు లక్షల డాగ్స్కి వ్యాక్సినేషన్ చేయించాం వన్ ఇయర్లో అగ్రెసివ్గా ఫాలో అప్ చేసి ఇప్పుడు ఫైనాన్స్ కూడా ఎవరి కలెక్షన్స్ వాళ్ళకే ఉంటాయి సీఎం గారు నేను రిక్వెస్ట్ చేస్తాను సార్ మనం ఎవరి కలెక్షన్స్ వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళ దగ్గర టీ కాఫీలకి డీజిల్కి కూడా డబ్బులు ఇబ్బంది పడుతున్నారు అంటే ఆయన అర్థం చేసుకొని ఎక్సల ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రిసెక్షన్ ఇచ్చారు రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందువల్ల నేను కూడా ఇన్ని రోజులు ప్రెషర్ పెట్టింది ఎందుకంటే మీ దగ్గర సరిగా అమౌంట్ లేనిందువల్ల సిఎఫ్ వ్యవస్థలో ఉండటం వల్ల నేను కాన్ఫరెన్స్ కూడా తీసుకోవాలా ఇప్పుడు డబ్బులు మీ దగ్గరే ఉంటుంటాయి కాబట్టి చిన్న చిన్నవి డాక్స్ స్టెరిలైజేషన్ అది టూ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టాం టూ హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయాలి ఈ గో హై ప్రయారిటీ ఫర్ దట్ తర్వాత అదే విధంగా డీసిలిటేషన్ డ్రైన్స్లో చెత్తని క్లీన్ చేయటం అది చాలా ఇంపార్టెంట్ అది ఫోర్ మంత్స్కో ఫైవ్ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఒకసారి దాని మీద స్పెషల్ డ్రైవర్ పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా